Hi viewers, Sahil Khan నాలుగు రోజులు పద్ పద్దెనిమిది వందల కిలోమీటర్ల ట్రావెల్. ఎలా ఏంది అలా పారిపోయాడు? మహదేవ్ యాప్ బెట్టింగ్ యాప్ ఉందా? వాళ్ళే కదా ఈ ఫేర్ ప్లే యాప్ అని చెప్పి హడావుడి చేశారు. అందులో తమన్నాకు నోటీసులు ఇచ్చారు. ఈ మే ఇరవై అటెండ్ కాలేనంది, ఇంకో అటెండ్ ఇంకో డేట్ చెప్తారంటే ఆ డేట్ ఇంకా చెప్పలేదు. సంజయ్ దత్ కూడా ఇప్పుడు రాలేని తర్వాత అన్నాడు. ఆల్రెడీ దానిలో Ranbir Kapoorని, శ్రద్ధ కపూర్ని ఆల్రెడీ విచారించారు. ఇందులోనే ఈ మహాదేవ్ బెట్టింగ్ యాప్ వచ్చేసి ఛత్తీస్గఢ్కి చెందినటువంటి అతని పేరేంటబ్బా, సౌరభ్, దుబాయ్ చెందినటువంటి రవి ఉప్పల్, వీళ్ళు కలిపి మహాదేవ్ బెట్టింగ్ యాప్ మొత్తం రెడీ చేసి ఇక దీని ద్వారా ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నా, వన్డే మ్యాచ్లు జరుగుతూ ఉన్నా, టెన్నిస్ మ్యాచ్లైనా, ఫుట్బాల్ మ్యాచ్లు, ఇంట్లో బెట్టింగ్లు అనమాట మొత్తం. ఇంకా కోట్లు పోగేశారు. మొత్తానికి ఫ్రాడ్ బయటపడింది. ఎలా ఏంటంటే దీని అమ్మ జీవితం అనకూడదు, కానీ దాన్ని బ్రాండింగ్ చేసిన వాళ్ళు, ప్రమోషన్ చేసిన వాళ్ళు మొత్తం ఈ సినీ బ్యాచ్. ఈ Ranbir Kapoor, శ్రద్ధా కపూర్, సంజయ్ దత్, సాహిల్ ఖాన్, తామన్నా, ఓ జాక్వెలిన్ ఫెర్నాండెజ్, మొత్తం ఈ బ్యాచ్. ఏంది మే అసలు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు ఇస్తే కొంతమంది రెస్పాండ్ అవుతాం, కొంతమంది రెస్పాండ్ అవ్వట్లేదు, టైం కావాలని అడుగుతున్నారు. తమన్నా వచ్చేసి బాబు టైం కావాలి అంది, ఇంకా ఏం చెప్పలే. టైం కావాలి అంది, ఇప్పుడైతే రాను అంది. వీళ్ళు వచ్చేసి ఎప్పుడు రావాలి ఏంటంటే వీళ్ళు ఇంకా క్లారిటీ కావాలి. ఈ సాహిల్ ఖాన్కి సంబంధించి మహదేవ్ బెట్టింగ్ యాప్ మనోడు ఆల్రెడీ రెండు సినిమా ఏదో గట్టిగా యాక్ట్ చేసినట్టున్నాడు. ఫస్ట్ ఏం చేశాడు, మహారాష్ట్ర నుంచి గోవా వెళ్ళాడు. గోవా నుంచి కర్ణాటకలో హుబ్బలికి వచ్చాడు. హుబ్బలి నుంచి హైదరాబాద్కి వచ్చాడు. ఈ హైదరాబాద్లో ఎవరు గుర్తుపట్టుకుండేలాగా సింపుల్ డ్రెస్సులు వేసేసి కవర్ చేసుకుని ముఖం హడావుడి చేసుకుంటా పోయాడు. బట్ ఇతని ఫోన్లు ఇతని యొక్క మొత్తం ట్రేస్ చేస్తూనే ఉన్నారు. పక్కా సమాచారంతో పట్టుకోవాలి అని చెప్పేసి అనుకున్నారు. ఏకైనా ఇక ఛత్తీస్గఢ్ జగదల్పూర్కి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ ఒక హోటల్లో ఉన్నాడు, ఇంటర్నేషనల్ హోటల్లో. ఇక మొత్తానికి పక్కా ట్రేస్ చేసి ఇంకా పోలీసులు పట్టుకుని తీసుకొచ్చి కోర్టు ప్రొడ్యూస్ చేస్తే రేపు మే రెండు వరకు రిమాండ్ దించున్నారు. మొత్తం మనోడు ఎంత జర్నీ చేసాడు ఇంటర్ చేస్తే నాలుగు రోజులు పద్దెనిమిది వందల కిలోమీటర్ మొత్తం తిరుగుతూనే ఉన్నాడు. ఇక ఇప్పుడు ఈ మహదేవ్ బెట్టింగ్ యాప్కి సంబంధించి అసలు వీళ్ళని ఎవరు అప్రోచ్ అయ్యి ఉన్నారు, అండ్ వీళ్ళకి డబ్బులు ఎంత ఇచ్చేవాళ్ళు, ఎలా ట్రాన్సాక్ట్ చేసేవాళ్ళు, ఏంటి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయిద్దా, సిబిఐయా, రిమైనింగ్ అంటే తేలాల్సి ఉంటుంది. ఈ హీరోలు హీరోయిన్లు ఎవరైతే దీన్ని ప్రమోషన్ చేస్తారో అందరూ కూడా ఇప్పుడు దూల తీరటం గ్యారంటీ. నేను అందుకే చెప్తూ ఉన్నా, మీరైనా నేనైనా సెలబ్రిటీలైనా సన్నాసులైనా ఎవడైనా కానీ నీ సొంత వ్యాపారం కాని దానిని నువ్వు ప్రమోషన్ చేస్తున్నావంటే అది లీగలా ఇల్లీగలా, అది జనానికి మంచి చేసేదా చెడు చేసేదా, వాడు ఎత్తేస్తాడా ఉంటాడా, అసలు ఏంటి అన్ను నువ్వు చెక్ చేసుకున్న తర్వాతే నువ్వు దానికి ప్రమోషన్ ఇవ్వాలి. అంతెందుకు సామి, నేను ఒక వీడియో చేస్తున్నప్పుడు ఒక మనిషి గురించి ఏదైనా చెప్తున్నాను, లేదు ఒక వ్యాపారం గురించి ఏదైనా నేను చెప్తున్నాను, ముందు వెనకాన్ని క్రాస్ చెక్ చేసుకున్నది వీడియో ఇవ్వాలి. ఇన్ కేసు అందులో ఏదైనా కొంచెం అటు ఇటు తేడా ఉంటే అడ్డంగా నన్ను తిడుతూ కింద కామెంట్లు పెడతారు, లేదంటే ఏందండి ఇది కూడా తెలియకుండా పెట్టారని అంటారు. ఓ పనికి మాలినోడి గురించి గొప్పడని చెప్తే ఎబ్బే ఎల్లుల్లి వాడి గురించి మీరు చెప్పారు ఏంటంటే చిచ్చి అని అంటారు. నా పరువు పోయింది అప్పుడు. సో అందుకని ఇవన్నీ నేను యూట్యూబ్ పెట్టిన కొత్తలో పడిన ఇబ్బందులే, ఓకేనా? ఎవడు అనామకుడిని గొప్పడు అనుకున్న రోజులు ఉన్నాయి, గొప్ప ఎవడు పనికి మాలిన వాళ్ళు అనుకున్న రోజులు ఉన్నాయి, పనికిరాని పనికి మాలిన న్యూస్ వచ్చారు పనికి వచ్చిద్దాము ఇది కూడా న్యూసే కదా ఇచ్చిన రోజులు ఉన్నాయి, ఇది అద్భుత న్యూస్ రా బాబు అనిపించి కూడా నేను ఇస్తే అభ్యర్థి సరిపోతుంది అన్న సందర్భాలు ఉన్నాయి. నాలుగైదు గంటలు కూర్చొని రీసెర్చ్ చేసి ఇచ్చిన న్యూస్కి మూడు వందలు నాలుగు వందలు వ్యూసే వచ్చున్నాయి. ఇదేదో పర్లేదు కష్ట ఇద్దాంలే అని ఒక రెండు మూడు నిమిషాలు కష్టపడి ఇచ్చిన వీడియోకి రెండు మూడు లక్షలు వ్యూస్ వచ్చినాయి ఉన్నాయి. అంటే ఎక్కడైనా మీరు అటు ఇటు మొత్తం క్రాస్ చెక్ చేసుకొని న్యూస్ ఇస్తేనే నాకంటూ క్రెడిబిలిటీ అనేది ఉంటుంది. అలా ఒక ప్రొడక్ట్కి సంబంధించి మీరు బ్రాండింగ్ చేస్తున్నారంటే, మీరు ప్రమోషన్ ఇస్తున్నారు అంటే బేసిక్స్ అన్న మీకు తెలియాలి కదా. ఆ కంపెనీ అసలు ఎవడది, వాడు చేస్తున్నది ఏంటి, లీగలా ఇల్లీగలా, ఇన్ కేసు ఏదైనా తేడా కొడితే ప్రమోషన్ చేసిన మనమే కదా ఇరుక్కునేదని వీళ్ళకి తెలియాలి కదా. ఈ మాత్రం కూడా తెలియకుండా సెలబ్రి ప్రమోషన్ చేసే వాళ్ళు సెలబ్రిటీలా చిత్తు కాగితాలు అమ్ముకునే వాళ్ళ, ఇంకా చిత్తు కాగితాలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు పర్వాలా చక్కగా అమ్ముకుంటారు, పనికిరాందరూ అనుకుంటే తీసుకెళ్ళి అమ్ముకుంటా ఉంటాడు. వాళ్ళకు క్లారిటీ ఉండిద్ది, వీళ్ళకే క్లారిటీ లేదు. అదేమంటే షో ఆఫ్ అంతే.